Hi hello welcome back to Medhas B N T V. ఈరోజు అయితే మనం కోస్గిలో ఉన్న ఈ పార్కుకి అయితే వచ్చేసామండి. సో ఈ పార్క్ వచ్చేసి మనకి పాలిటెక్నిక్ కాలేజ్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. సో ఆపోజిట్ సైడ్లో ఈ వెళ్ళినంత వరకు అయితే మనకి బొమ్మలు అయితే కనిపిస్తాయండి. మొత్తం ఫ్లవర్స్ ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయండి. చాలా చాలా పెద్దగా ఉన్నాయి బొమ్మలు. మాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మనకైతే పార్క్ ఎంట్రన్స్ అండి. సో పార్క్ ఎంట్రన్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది. సో మనకి లుకింగ్ చూస్తుంటే నిజంగానే చెట్ల కొమ్మలు ఎండిపోయినట్టు, దాని తర్వాత దాన్ని షేప్ చేసి ఈ విధంగా చేసి పెట్టినట్టు అనిపిస్తుందండి. It's a very very న్యాచురల్గా కనిపిస్తుందండి. సో నాకైతే నచ్చింది, చాలా బాగానే నచ్చింది. సో ఎంట్రన్స్కి అయితే ఇదే ఎంట్రన్స్, లోపలికైతే వచ్చేసాం కదండి. సో లోపలైతే బుషెస్ ఉన్నాయండి, అదేనండి అవి చిన్న చిన్న మొక్కలు. సో ఈ రెండు బొమ్మలు అయితే చూస్తున్నాం కదా, ఈ రెండు బొమ్మలు వచ్చేసి కథ అండి. కట్టెలు కొట్టేవాని గొడ్డలి నదిలో పడుతుంది కదండి, అప్పుడు దేవత వచ్చి మూడు గొడ్డలు ఇస్తుంది, అదే కథ అండి. సో ఇవి వచ్చేసి క్రేన్స్ అండి. ఈ క్రేన్స్కి అన్ని పిల్లలు ఒకలాగా పుడితే ఇంకొక పిల్ల వేరే కలర్లో పుడితే అది ఆ క్రేన్ అయితే వదిలేస్తాయి కదండి. సో అదే కథ అండి ఇది వచ్చేసి. ఈ కథకి మీనింగ్ చాలా చాలా బాగుంటుందండి, చూస్తేనే మనకు తెలుస్తుంది. సో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే షో ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. గ్రాస్ అయితే చాలా గ్రీన్గా ఎంత బాగుంది చూడండి, అసలు చాలా తిక్కగా ఉంది. కాళ్ళు అయితే లోపలికే పోతున్నాయి. ఇవి మొత్తం షో ఫ్లవర్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ బార్డర్కి అయితే ప్లాంట్స్ ఈ విధంగా ఉన్నాయి చూడండి. మనకి మంకీ అయితే మొద్దు పైన కూర్చున్నట్టు మంకీ ఉంది. ఇదేంటో ఫ్రెండ్స్, ఇట్లయితే కలర్ అయితే హ్యాష్ కలర్గా ఉంది ఇది ప్లాంట్. ఫ్లవర్స్ ఇట్లా పింక్ కలర్ వచ్చినాయండి, లిల్లీ పింక్ కలర్. చూడండి ఎంత బాగున్నాయి అసలు. షూటింగ్, సినిమా షూటింగ్ లాగా అనిపిస్తుంది, చాలా బాగున్నాయి. అట్లానే గ్రాస్ కానీ ఇక్కడైతే మనకి చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టిండ్రు, చిన్న చిన్న ప్లాస్టిక్ కుండీలలో అయితే వెరీ స్మాల్ ప్లాంట్స్. అంటే వీటికి లీవ్స్ అనేది చాలా చిన్నగా ఉన్నాయి, గమనించండి ఫ్రెండ్స్, చాలా చాలా చిన్నగా ఉన్నాయి. అందుకని వీటిని సపరేట్గా పెట్టిండ్రు అనమాట. ఇంకా మనకి మనుషుల బొమ్మలు అయితే మన హైట్ లాగా కట్టిండ్రు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగున్నాయి. వీళ్ళైతే మనకి చెట్లను చూపిస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్, అసలు చాలా బాగున్నాయి.
వీళ్ళు మనకి ఏదో పని చేస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ తోటని క్లీన్ చేస్తున్నట్టు, ఈ గార్డెన్ని క్లీన్ చేస్తున్నట్టు, ఈ మొక్కలను శుభ్రం చేస్తున్నట్టు గోడలకు కానీ చాలా చాలా మంచి డిజైన్స్ అయితే వేశారు. మంచి పెయింటింగ్, అసలు చాలా చాలా మంచి పెయింటింగ్ వేశారండి. గ్రాస్, ఇంకా మనకి ఇక్కడ క్రాబ్ అండ్ క్రేన్ దేన్ని చూస్తే అదే స్టోరీ వస్తూ ఉంటుందండి. ఒకటి క్రాబ్, మళ్ళీ అంటే క్రేన్ది స్టోరీ ఉంటుంది, చాలా బాగుంటుంది. అట్లా దింపిండ్రు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇట్లాగా ఉంది ఒక బొమ్మ, ఇక్కడ మళ్ళీ ఇట్లా ఉంది. అంటే ఒక కసాయివాడు మేకను కోస్తుంటే కొయ్యొద్దని ఈ బ్రాహ్మణులు చెప్తున్నారో ఏంటో నాకైతే ఆ విధంగా అనిపిస్తుంది. ఇంకా కరెక్ట్ స్టోరీ ఏంటో నాకైతే తెలియదు. అంటే మేకను తీసుకొని భుజం మీద వేసుకున్నాడు కదా మన బ్రాహ్మణుడు, అందుకనే నేనైతే అట్లా అనుకుంటున్నాను. ఇంకా ఈ హ్యాష్ కలర్ ప్లాంట్స్ అయితే టోటల్గా వచ్చేసి మన పార్క్ రౌండ్గా ఇవే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం స్క్వేర్ టైప్లో ఉంది పార్క్, సో స్క్వేర్ టైప్లో అవే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం మనకైతే గోడలకైతే మంచి మంచి పెయింటింగ్స్ అయితే వేసిండ్రు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ర్యాబిట్ అండ్ లయన్. సో వీళ్ళ స్టోరీ మనకు తెలుసు కదా ఫ్రెండ్. ఆ స్టోరీకి సింబల్గా ఇక్కడ గుర్తులు అయితే ఇట్లా కట్టించిండ్రు ఫ్రెండ్స్. కుందేలు సింహం కథ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ కథకి గుర్తుగా ఇట్లా అయితే చేయించి పెట్టిండ్రు బొమ్మలు. ప్రతి ఒక్క బొమ్మలకి ఒక్కొక్క స్టోరీ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకొకటి ఉంది అక్కడ చూద్దాము. మనకైతే ఈ కథ తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్. చూడండి, మనకి తాబేలు మరియు కుందేలు కథ. సో తాబేలు కథ కుందేలు కథ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ కథకి సింబల్గా అయితే ఈ గుర్తులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి అదే తాబేలు కుందేలు అంటే కుందేలు ఫాస్ట్గా వెళ్తానని చెప్పేసి మధ్యలో వండుకుంటుంది కదా, అప్పుడు తాబేలు ఫస్ట్ వస్తుంది కదా, అదే స్టోరీ అండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి చాలా మందికి తెలుసు. ఈ చిన్న చిన్న కథలన్నీ మన పిల్లలకు మనం నేర్పించే విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదే మనకి మొసలి అండ్ కోతి, ఈ కథ అయితే మనకు అందరికీ తెలుసు. మొసలి నీళ్ళల్లో ఉంటుంది, గుండెకాయ కోతి గుండెకాయ అడుగుతుంది కదా మొసలి యొక్క భార్య. సో ఆ కథకి సింబల్గా అయితే ఇవైతే ఇట్లా వేసి పెట్టారండి. సో చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఫ్లవర్స్ ప్రతి ఒక్క చిహ్నానికి ఒక కథ ఉంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మూడు కోతుల కథ అన్నట్టు చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవైతే ప్రతి ఒక్క ప్లేస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మన పార్కుకి అయితే ఫోర్ సైడ్స్ ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన గోడకు వేసిన పెయింటింగ్లలో కానీ ఒక్కొక్క కథలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక్కొక్క కథలు ఉన్నాయి. సో మనం చూసి నేర్చుకోవాలి ఫ్రెండ్. ఇలాంటివి పిల్లలకి చెప్పుకుంటూ ఉంటే మనకు వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి కానీ ఎవరికైనా కానీ చెప్పుకోవడానికి వీలుంటుంది ఫ్రెండ్స్. మనం పిల్లలకి స్టోరీస్ అయితే ఖచ్చితంగా చెప్పాలి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి అయితే వాల్ క్లాక్ లాగా దింపిన ఫ్రెండ్స్, వాల్ క్లాకే. సో కొంచెం పాడైనట్టుంది. ఎట్లా ఉంది ఫ్రెండ్స్ ఇది పిల్లలు ఆడుకునేది. బొమ్మ అయితే అన్ని కలర్స్ వేసి ఇట్లా అయితే డయాగ్రామ్ అయితే వేశారు. ఇవి మొత్తం సిమెంట్తో చేసిన ఫ్రెండ్స్. ఇవి మొత్తం సిమెంట్తోని. ఇది మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా మీరు చూస్తారు చూడండి ఫ్రెండ్స్. కాకి కుండలో రాళ్ళు పోసి నీళ్లు తాగే కథ ఉంటుంది కదా, ఇదైతే దానికి సింబల్ ఫ్రెండ్స్. అసలు నిజమైన కుండలోనే పోసినట్టు నాకైతే ఎంత బాగా అనిపిస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే పార్క్ చిన్నపిల్లలకు సంబంధించింది ఉంది ఇది కాబట్టి ఓన్లీ పిల్లలకు సంబంధించినట్టే అన్నీ సిమెంట్తో తయారు చేసిన బొమ్మలన్నీ నీట్గా మొత్తం మంచిగా చేసి పెట్టిండ్రు ఫ్రెండ్స్, పిల్లలకు ఆడుకోవడానికి ఉంటుందని. చూస్తే మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి రావాలని.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు నెక్స్ట్ వీడియో చేయాలని అనిపిస్తుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.